గతంలో పార్లమెంట్లో నన్ను తిట్టాడు. ఎవరైన పేరు? Gorantla Madhav. ఆయన చాలా జుగుప్సాకరంగా ఒక యువతతో ప్రవర్తించిన వీడియోలు చూసాం. ఆ వీడియోలో ఉన్నది నేను కాదు అని చెప్పి మరి ఆయన అప్పుడు చెప్పారు బలవంతంగా. మళ్ళీ ఆ తర్వాత మరి మొన్న కిరణ్ అనే వ్యక్తిని ఠూట్ చంపేస్తానని చెప్పి ఏదో చిన్న డ్రామా, మరి వాళ్ళ పార్టీ అధినాయకుడు మనసు తీవ్రంగా దొంగిలించాలని చెప్పి ఎవరో పోలీసుల్ని ఎక్కడ వెళ్తున్నారు ఏంటో కనుక్కుని ఏదో ఏదో డ్రామా దాడికి వెళ్ళాడు, దొరికాడు. కానీ మరి ఆయనకి ఆ కస్టడీలో గాలి ఆడతలేదని చెప్పి మళ్ళీ మరి గతంలో అయితే పూర్తిగా నగ్నముని అవతారం ఎత్తినట్టుగా కోర్స్ ఖండించారనుకోండి. ఇప్పుడైతే చొక్కా ప్యాంట్ ఇప్పేసి మరి ఆయన అండర్వేర్తో నాకు గాలి ఆడతలేదు, మరి నేనేం చేయనని చెప్పి పోలీసులు ఎదుట మరి ఆయన బైఠాయించినట్టుగా చూసాం. మరి ఇటువంటి నీచ సంస్కృతి కలవారిని మరి ఆ సాక్షి యాజమాన్యం మరి ఎందుకని అలాగా పెంచి పోషిస్తుందనేది ఎవరికి అర్థం కాదు. ఒకటేంటంటే సాక్షి వారికి కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆయన అండర్వేర్లో ఉన్న ఆ ఫోటో సాక్షి పేపర్లో రెడ్ బుక్ దుర్మార్గం అని చెప్పి మరి ఈయన 95% నగ్నావతారం పేపర్లో వేయనందుకు సాక్షి యాజమాన్యాన్ని ఈ ఒక్క విషయంలో మటుకు అభినందిస్తున్నా.